Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈరోజు మాకు ఇక్కడ వర్షం పడుతుంది, చల్లగా ఉంది. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అందుకే మేము ఇక్కడ ఉల్లిపాయ బోండా చేసుకున్నాము. ఇదైతే త్వరగా అయిపోతుంది కాబట్టి ఉల్లిపాయ బోండా ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ ఉల్లిపాయ బోండా త్వరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి చట్నీ, కారం ఏది వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ ముందుగా ఒక 3 ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వాటర్లో క్లీన్ చేసి ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇలా మొత్తం ఆనియన్స్ని ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ సాజీరా అండి, డైజెషన్కి బాగుంటుందని నేను ఇక్కడ కొంచెం ఇలా స్మాష్ చేసి వేసాను. అలాగే సాల్ట్ ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకున్నాను. సోడా లైట్గా కొద్దిగా వేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అన్నీ కలిసిపోయేలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ 1 కప్ శనగపిండి అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా శనగపిండి తీసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాము. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకే పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేసుకున్నాము. ఇక్కడ కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఇలా మొత్తం పిండిని కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇక్కడ ఉండలుగా చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇలా అలా కలుపుకోవాలండి. లేదంటే ఒక పక్కే కాలుతుంది, ఇంకొక పక్క కాలకుండా పచ్చిగా ఉంటుంది, లోపల ఉడకదండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంటే ఇవి బాగా కాలుతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోండి. చూడండి, బోండా అనేది ఇలా కాలితే సరిపోతుందండి. ఈ బోండాల్ని ఒక బౌల్లో వేసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మిగిలిన పిండిని కూడా ఇలాగే మొత్తం వేసేసుకున్నామండి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా వేసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వీటిని కూడా కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి.
ఇక్కడ బోండాలు అయితే బాగా కాలాయండి కాబట్టి వీటిని కూడా ఒక బౌల్లో వేసేసుకున్నాము. చూడండి, బోండాలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. ఈ వేడి వేడి బోండాలకి కారం చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.